నమస్తే మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్ నేను మీ రామకృష్ణ పంతొమ్మిది వందల ఇరవై రెండులో యాదవ్లకు పట్టైన భూములను అనేక దశాబ్దాలుగా అనేక రిజిస్ట్రేషన్లు జరిగి ఆ తర్వాత రెండు వేల పదకొండులో తాము కొనుగోలు చేశామని అయితే అప్పటి నుండి కొందరు ఎస్సీలు ఆ భూమి తమదంటూ తమపై గొడవలు పడుతున్నారని డబ్బులు ఇవ్వమని బెదిరిస్తున్నారని ఎస్సీలు కేసులు పెడతామంటూ బెదిరింపులకు దిగుతున్నారంటూ టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి ఆర్యవైస్య సంఘ నాయకులు ఒకలగడ మల్లికార్జున ఆరోపించారు ఆయన ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులతో కలిసి మార్కాపురం క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో భూమికి సంబంధించిన వివరాలు వెల్లడించారు పంతొమ్మిది ఇరవై రెండులో ఇరవై నాలుగు మంది యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన భూములని వాటి నుండి ఎస్సీలు ఆ తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ అనే వ్యక్తి కొనుగోలు చేసి చుట్టూ ఫెన్షింగ్ వేయడం బోర్ వేయడం జరిగిందన్నారు ఆ భూమి తాము కొనుగోలు చేశామని కొంతమంది ఆర్యవశులు ఈ భూమి కొనుగోలు చేయడం జరిగిందని ఆ తర్వాత రెండు వేల పదకొండు నుండి మేము ఎప్పుడైతే కొనుగోలు చేసామో అప్పటి నుండి ఎస్సీలు తమతో తరచుగా గొడవలు పడుతున్నారు ఆ భూమి తమదంటూ అంటూ ఆవేదన వ్యక్తం చేశారు కేవలం ఆర్య వయసులో భూమి కాబట్టే ఈ విధంగా గొడవలు దిగి డబ్బులు ఇస్తారా లేదా అంటూ బెదిరిస్తున్నారని పంతొమ్మిది వందల యాభైకి ముందు ఈ భూమి రిజిస్టర్ అయిందని కాబట్టి దీనికి పీఓటీ వర్తించదని హైకోర్టు అదేవిధంగా జేసీ కూడా ఉత్తర్వులు ఇచ్చారని అయినా సరే వారు ఇప్పటికి కూడా తమల్ని ఇబ్బంది పెడుతున్నారంటూ ఆయన ఆరోపించారు ఆయన మీడియాతో మాట్లాడారు ఈ యొక్క విలేకరుల సమావేశంలో తాళపల్లి సత్యనారాయణ ఎక్కలి కాశీ విశ్వనాథం తాళ్ళపల్లి ప్రసాదు వక్కలగడ్డ సురేషు ఆలంపల్లి శ్రీనివాసులు బొంతల పుల్లారావు సురేష్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్కి వచ్చినటువంటి పత్రికా సోదరులకు అలాగే ఆరోగ్య సోదరులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ మధ్యకాలంలో కొన్ని మీడియాలలో కొన్ని పేపర్లలో నాపై అంటే నా అంటే మాపై అందరిపైన వచ్చిన ఆరోపణల మీద ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మీకు కూడా ఏం జరిగింది ఏంటి భూమి ఎవరిది ఏంటి అని చెప్పుకోవాల్సిన అవసరం మాకు ముందుగా ఇక్కడ ఏర్పాటు చేశాం ముఖ్యంగా ఈ భూమి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో గుమ్మ చిన్నరాజయ్య మరియు ఇరవ ఆయనతో కలిపి ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మంది యాదవులకు ఈ భూమి పట్టాలేయడం జరిగింది ఇరవై నాలుగు మంది యాదవులకు పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో దాని తర్వాత దాని తర్వాత వాళ్ళు యాదవుల నుంచి రకరకాల డాక్యుమెంట్లుగా అంటే యాదవుల నుంచి ఎస్సీలు ఓసీలు అంటే వైశాస్ కొన్నారు తర్వాత చౌదరులు కొన్నారు తర్వాత రెడ్లు కొన్నారు ఇట్లా రకరకాల డాక్యుమెంట్లు పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ముప్పై రెండు నలభై రెండు నలభై ఎనిమిది యాభై యాభై రెండు ఇట్లా దగ్గర దగ్గర ఇరవై ఐదు డాక్యుమెంట్ల ద్వారా వాళ్ళు అమ్ముకున్నారు ఇరవై ఐదు ముప్పై డాక్యుమెంట్లు ఇవన్నీ డాక్యుమెంట్లు ఇన్ని రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఇవేమీ స్వాధీనకరాలు ఏం కాదు ఇరవై నాలుగు మంది యాదవులకు పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో పటాలిస్తే వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి యాభై నాలుగు లోపల ముప్పై ట్రాన్సాక్షన్ ద్వారా అందరికి అమ్ముకున్నారు వీళ్ళు అమ్ముకున్న తర్వాత వీళ్ళ దగ్గర నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో నాగభైరవ రవీంద్రనాథ్ ఠాగూర్ అని చెప్పి ఆయన నూజుబి నుంచి వచ్చాడు ఇక్కడికి ఆయన ఈ మొత్తం ఈ నలభై ఎకరాలు మొత్తం కూడా అందరి దగ్గర ఈయన కొనుక్కున్నాడు అప్పుడంతా రేటు వెయ్యి రూపాయలు రెండు వేల ఎకరా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరాలు ఆయన కొనుక్కొని ఆయన ఈ యొక్క నలభై ఎకరాలకు మొత్తం ఫినిషింగ్ వేసి దాంట్లో బోర్లు వేయించి ఒక ట్రాన్స్ఫారం పెట్టించుకొని దాంట్లో బత్తాయి చెట్లు టేకు చెట్లు నిమ్మ చెట్లు వేసి ఒక ఇల్లు కూడా కట్టాడు కట్టి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పదో సంవత్సరం దాకా ఆయన అక్కడే ఆ పొలంలోనే ఉన్నాడు రెండు వేల ఎనిమిది దాకా రెండు వేల ఎనిమిది సంవత్సరాలు చనిపోయాడు ఆయన చనిపోతే ఆయన అక్కడే కాల్చారు ఆ పొలంలోనే ఆ పొలంలోనే ఆయన కాల్చారు ఏదో ఆ యొక్క నలభై ఎకరాల్లోనే ఆయన చనిపోయిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఆయన చనిపోయిన తర్వాత రెండు వేల పదో సంవత్సరంలో వాళ్ళ కొడుకులు వాళ్ళ కూతుర్లు వాళ్ళ భార్య అందరు కలిసి నాతో పాటు పెరుమల సీను తాళ్ళపల్లి ప్రసాదు అలాగే నూకల మురళి మా నలుగురికి వాళ్ళు అమ్మారు మేమేమి రూపాయి అది రూపాయి దగ్గర దగ్గర కోటి రూపాయలు వైట్ ట్రాన్సాక్షన్ అంటే బ్యాంక్ ద్వారా ట్రాన్స్ఫర్ చేసాం కోటి రూపాయల దగ్గర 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 పెట్టుకొని బ్యాంక్ ద్వారా ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళతో రిస్టర్ చేసుకున్నాం రెండు వేల పదిలో రెండు వేల పదిలో ట్రాన్స్ఫర్ చేసుకొని రిజిస్టర్ చేసుకొని రెండు వేల పది నుంచి మేము కూడా దాంట్లో వ్యవసాయం చేపిస్తున్నాము చేస్తున్నాము అలాగే దీ దీనికి సంబంధించినటువంటి పాస్బుక్లు మాకే ఉన్నాయి ఆన్లైన్ మాకే ఉన్నాయి అలాగే ఈ భూమికి సంబంధించినటువంటి మొత్తం హక్కులు మాకే ఉన్నాయి కానీ మేము రెండు వేల పదిలో కొన్న తర్వాత ఇవన్నీ మా రిజిస్టర్ డాక్యుమెంట్ రెండు వేల పదిలో మా డాక్యుమెంట్స్ ఇవన్నీ మేము రెండు వేల పది రిజిస్టర్ డాక్యుమెంట్లు కొన్న తర్వాత మేము కొన్న తర్వాత రెండు వేల పదకొండులో మేము మేము హైకోర్టులో వేశారు ఏమని ఈ రెండు వేల పదకొండులో కేవలం ఏంటంటే అది వరకు యాదవులుంటే ప్రాబ్లం రాలే తర్వాత రెడ్లుంటే ప్రాబ్లం రాలా ఉంటే ప్రాబ్లం రాలే ఎవరున్నా ప్రాబ్లం రాలే ఎస్సీలు ఉన్న ప్రాబ్లం రాలే కానీ మేము వైశాస్ వచ్చిన తర్వాత భూములలోకి రెండు వేల పదకొండులో కొంతమంది ఎస్సీలు వచ్చి ఈ భూమి మా పూర్వీకు పూర్వీకులు చెందింది కాబట్టి మీరు ఈ భూమిలో ఉన్నారు మాకు డబ్బులు ఇందని డిమాండ్ చేస్తున్నారు మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఒక్క రూపాయి కూడా ఎవరికి వెల్సిన పని లేదు మా ఇది మా ఇది మేము కొనుక్కున్న భూమి మేము ఎవరి దగ్గర తీసుకున్న భూమి కాదు మేము ఎవరికి ఇవ్వము ఏం చేయము మీరు చేసుకుని చెప్పాం చెప్పాము కానీ వాళ్ళు రావడము బెదిరించడము రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి దీంట్లో విసిగి వేసారి రెండు వేల పద్దెనిమిదిలో కేసు కూడా గడించాం రెండు వేల పద్దెనిమిది ఎఫ్ఐఆర్ నమోదైంది ఇప్పటికే ఆ ఎఫ్ఐఆర్ విచారణలో ఉంది దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండు ఒకసారి వచ్చారు వచ్చి ఈ భూమి మాది అని చెప్పి ఆ ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ సపోర్ట్తో వాళ్ళు ఒకసారి వచ్చారు ఆ భూమిలోకి కానీ అప్పుడు కూడా మేము ఎదుర్కొని బయటికి పంపించాం వాళ్ళను ఇట్లా జరుగుతా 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 ఈ భూమి జరుగుతూ ఉంది అలాగే వాళ్ళు వాళ్ళు హైకోర్టులో వేశారు ఈ హైకోర్టులో వేసిన దాని మీద మేము దానికి సంబంధించి సబ్మిట్ చేస్తే కొట్టేశారు కేసు కూడా హైకోర్టులో కేసు కొట్టేసిన తర్వాత రెవెన్యూ కొట్టుపోయారు మళ్ళా రెవెన్యూ కొట్టుపోయారు రెవెన్యూ కొట్టుపోతే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో దీని మీద ఒక డిసిషన్ ఇచ్చారు ఎంఆర్ఓ గారు అప్పుడు దాంట్లో క్లియర్గా ఏ సర్వే నెంబరు ఎప్పుడు రిజిస్ట్రేషన్ జరిగింది ఈ రిజిస్టర్ జరిగింది మొత్తం చూపించారు మొత్తం చూపించి ఇది పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరంలో పట్టాలు ఇచ్చారు కానీ పంతొమ్మిది వందల యాభై నాలుగుకు ముందే రిజిస్ట్రేషన్ జరిగినాయి కాబట్టి ఇది పీఓటి యాక్ట్ వర్తించదు ఇది అసైన్మెంట్ కాదు ఇది ఎవరికి సంబంధించింది కాదు ఇది కేవలము ఎవరైతే ఈ భూమిలో రెండు తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఆ టైం నుంచి కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెందింది ఈ భూమి అని చెప్పి కూడా వాళ్ళు మొత్తం కూడా ఇవ్వడం జరిగింది ఇట్లా ఏజే ఆర్డీఓ గారు ఇచ్చారు ఈ రిపోర్టు సారీ ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ ఎంత క్లియర్గా ఇచ్చారంటే ఈ భూమి అసైన్మెంట్ కాదు ఇది ఎవరికి చేరింది కాదు ఇది ఒకరిగడ్డ మల్లికార్జున్ వాళ్ళకు వాళ్ళ వాళ్ళు వాళ్ళకు ముందు వాళ్ళు వాళ్ళకి సంబంధించిందే మిగతా వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూడా వాళ్ళు ఇచ్చారు అలాగే అది అయిపోయిన తర్వాత ఆర్మీఓ గారి దగ్గరికి వెళ్ళారు మన రిప్రిషన్కు వెళితే రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన కూడా ఇచ్చాడు ఎంఆర్ఓ గారు ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఉంది దాన్ని నేను నెగివీ చూపిస్తున్నాను రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఎంఆర్ఓ గారు ఏ నిర్ణయం ఇచ్చారో అది కరెక్టు ఇది ఒకరికటే మల్లికార్జును వాళ్ళ ముందు వాళ్ళకి సంబంధించింది కానీ వాళ్ళకి సంబంధించింది కాదని చెప్పి ఆయన కూడా ఇచ్చారు రిపోర్టు అలాగే రేపు ఇచ్చారు వాళ్ళు అప్పుడు పెంచల కిషోర్ గారు ఆర్డీఓగా ఉన్నారు ఆయన కూడా ఇచ్చారు ఇది ఎవరికి సంబంధించింది కాదు ఇది మల్లికార్జున వాళ్ళకి సంబంధించింది ఆయన ఇచ్చారు ఇదంతా జరుగుతుంటే లక్ష్మీ శివజ్యోతి గారు ఆర్డీఓ గారు ఉన్నారు ఆమె కూడా ఇచ్చారు ఇది వీళ్ళకే ఎవరికి సంబంధం లేదని చెప్పి పలిచారు ఇట్లా రాహుల్ మీనా గారు ఇచ్చారు ఇదే రిపోర్ట్ ఇచ్చారు ప్రతి ఆర్డిఓ ఇచ్చినా ప్రతి ఎంఆర్ఓ ఇచ్చినా ఎవరిచ్చినా కానీ ఇది అసైన్మెంట్ కాదు దీనికి పీఓటి యాక్ట్ వర్తించదు పంతొమ్మిది వందల యాభై నాలుగు ముందు అసైన్మెంట్ ఎవరికి ఇచ్చినా కానీ అది కొనవచ్చు అమ్మవచ్చు యాభై నాలుగు లోపల యాభై నాలుగు తర్వాత రిజిస్ట్రేషన్ చెల్లవు యాభై నాలుగు ముందు కొను ఒక్కసారి రిజిస్ట్రేషన్ జరిగితే అది సెటిల్మెంట్ లెక్క కానీ అసైన్మెంట్ కాదు అని చెప్పి పిఓటీ అంత వర్తించేసి చెప్పారు అలాగే మా జేసీ గారు ఇచ్చారు మన రిపోర్ట్ ఈ మధ్య ఒక నెల క్రితం ఆరు తొమ్మిది నుంచి ఆ రోజు కూడా ఆయన చెప్పాడు క్లియర్గా చాలా క్లియర్గా ఇచ్చారు ఏమనిచ్చారు ఈ భూములు ఎవరు క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళు ఏ ఆధారం చూపించలేదు వాళ్ళకాడ ఎటువంటి పేపర్లు లేవు గుమా నాగయ్య వాళ్ళకి ఇచ్చిన పట్టా చూపిస్తున్నారు వీళ్ళు అక్కడి నుంచి కంటిన్యూ డాక్యుమెంట్ చూపిస్తున్నారు దాని తర్వాత మళ్ళా నాగభైరం రవీంద్రనాథ్ ఠాగూర్ అని చెప్పి మీద ఏంది అని వాళ్ళు కూడా చూపిస్తున్నారు తర్వాత వీళ్ళు కొన్న చూపిస్తున్నారు వాళ్ళకు పా వీళ్ళకు మాకు పాస్బుక్లు ఉన్నాయి వీళ్ళకి అమ్మిన వాళ్ళకు పాస్బుక్లు ఉన్నాయి అందరు రెవెన్యూ రికార్డులో ఉన్నారు ఇప్పుడు ఎవరు క్లెయిమ్ చేస్తున్నారు వాళ్ళు ఎక్కడ కూడా ఏ రెవెన్యూ రికార్డులో లేరు వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు ఇది అసైన్మెంట్ కాదు ఇది పిఓడి యాక్ట్ వర్తించదు అని జేసీ గారు కూడా ఇచ్చారు ఇస్తూ ఆయన ఇంకా స్టడీ చేయమని కింది కొట్టు పంపించారు దాన్ని అది జరిగింది ఇది చేస్తుంది ఇన్ని కాగితాలు ఇన్ని రిపోర్ట్లు ఇన్ని ఉంటే ఇక్కడ మొన్న చెప్పారు మొన్న ఏం చేశాం మేము రెండు వేల పది నుంచి పదిహేను సంవత్సరాలు వెయిట్ చేస్తున్నాము మేమే భూమి మీద ఉన్నాము మేమే చేసుకుంటున్నాము మా భూమి మేము చేసుకున్నాం భయం మేము మా భూమి మేము ఇన్ని కాగితాలు మా ఇప్పటికీ వ్యవసాయం చేసుకున్నాను పోతే మమ్మల్ని దౌర్జన్యంగా మనం మమ్మల్ని వెంటబడి మమ్మల్ని తనడానికి ప్రయత్నించి మా మీదకి వచ్చి చివరికి మా మీద ఎదురు కేసులు పెడుతున్నారు మాట మాట్లాడితే మేము ఎస్సీలు ఎదురు కేసులు పెడతామంటారు మాట మాట్లాడితే బెదిరిస్తారు మాట మాట్లాడితే మాకెంత డబ్బులు ఇస్తామంటారు ఏంది ఇది అసలు ఆర వయసులో ఆర వయసులు ఎప్పుడన్నా కానీ ఎస్సీను వాళ్ళ భూములు ఆక్రమించింది ఎక్కడన్నా ఉందా మేము ఎప్పుడన్నా ఇక్కడ ఎవరైతే కొన్నామో మేము ఎప్పుడన్నా బయటకు వచ్చిన వాళ్ళమ్మా ఎవరితోనన్నా కనుక గొడవ పెట్టుకునే వాళ్ళమ్మా ఒక్క సెంటు ఎక్కడన్నా పూరం భూమి కానీ ఇంకో బుక్ ఉన్నవాళ్ళమా మేము చేసిన వాళ్ళమ్మా ఎందుకు మమ్మల్ని ఏ విధంగా వేధిస్తున్నారు కేవలము ఆరవేసులం కాబట్టి మా ఇంట మరి ఇది వరకు రెట్లు ఉన్నప్పుడు కమ్మవులు ఉన్నప్పుడు యాదవులు ఉన్నప్పుడు మీరు ఎందుకు రాలే మీకు హక్కుంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి రెండు వేల పదకొండు దాకా వంద సంవత్సరాలు మీరు రాలే మీకు హక్కు ఉందన్న లేదు రాలేదు కాబట్టి రాలే మీకు లేదు కాబట్టి రాలే ఈరోజు రెండు వేల పదకొండులో మేము కొన్న తర్వాత నుంచి మీకు బిగిలిందా అక్కడికి మీరు రే ఎన్ని కోర్టులు తిరగాలి మార్కాపూర్ కోర్టు జిల్లా కోర్టు హైకోర్టు మళ్ళా ఎంఆర్ఓ ఆఫీసు ఆర్డీఓ ఆఫీసు జేసీ గారు ఇట్లా ఇరవై నాలుగు గంటలు ఈ పదిహేను సంవత్సరాల నుంచి వెదపడతా ఉన్నాం మేము మాకు ఉన్నాం కానీ పదిహేను సంవత్సరాల నుంచి ఎప్పుడు చూసినా కానీ వీళ్ళతో గొడవ వీళ్ళతో ఇది ఇరవై నాలుగు గంటలు కోట్లాడ ఆరు వేసులు తీసుకుని మళ్ళీ పైన కొన్ని ఛానల్స్ మన వేశారు ఆరు వయసులు భూమి ఆక్రమిస్తూ ఆరు వయసులు ఎస్సులు భూమి ఆక్రమిచ్చిస్తున్నాడు ఏమైనా రాసేటప్పుడు కనీసం దయచేసి చెప్తున్నా మా వివరణ కూడా అడగండి మా పేపర్లు చూసుకోండి ఇప్పుడు ఇక్కడే పేపర్లు పెడతాం ఎవరైతే రాసిన ఛానళ్ళు కానీ రాయని వాళ్ళు కానీ చూడండి మీరు గినక వాళ్ళకి హక్కు ఉంది అంటే గినక మేము ఇక్కడే ఇక్కడికి వెళ్ళిపోతాం అంతేగాని అనవసరం నిరాధార ఆరోపణలు చేసేటప్పుడు కనీసం పక్క వాళ్ళని అడగండి దయచేసి చెప్తున్నాం ఈసారి కనుక మమ్మల్ని ఈ విధంగా కనుక ప్రశ్నలో ఎక్కడైనా కానీ ఈ విధంగా నిరాధారంగా కనుక మాట్లాడి మీరు ఇక్కడ చేస్తే మేము కోర్టుకు వెళ్ళి మేము మీద కోర్టు కోర్టుల ద్వారా మీ మీద యాక్షన్ తీసుకుంటాం మమ్మల్ని అడగండి మేము చెప్పకపోతే మా మీద మీరు ఏమేమి రాయండి మా వివరణ తీసుకోండి మీరు దయచేసి చెప్తున్నాం మేము కూడా సంఘంలో బాధ్యత బాధ్యతగాలే గౌరవం తిరిగే వాళ్ళము మమ్మల్ని ఇబ్బంది పెట్టబోకండి అలాగే ఆరవేశంలో చులకంగా చూడబోకండి దయచేసి ఈ విధంగా ఉంటే కనుక మా పొలాలు ఈ విధంగా ఉంటే మాకు మా బిడ్డలకు ఇక్కడ మాకు ఏంటి అసలు రక్షణ ఏది మేము ఎలా జీవించాలి చెప్పండి మా పొలాలకు రక్షణ లేకుంటే మాకు ఇక్కడ రక్షణ వస్తుంది ఇంకా రేపు మా ఇల్లు కాడికి మా ఇల్లు ఏమంటారు మేము ఇవ్వాలా బెదిరిస్తే బెదిరిపోవాలా ఇది ఎక్కడ న్యాయం అందుకే ఒకటే డిసిషన్కి వచ్చాము మేము చాబైనా బతికైనా ఆ పొలంలోనే ఉంటాం మేము మేము ఆ పొలంలో ఆ పొలంలోనే ఉంటాం మమ్మల్ని చంపుకుంటారో మమ్మల్ని ఎస్సీ కేసులు పెట్టుకుంటారో ఏమేం చేసుకోమనండి మేము ఏ పొలంలోనే ఉంటాం అదే విషయాన్ని జిల్లా పెద్దలకు కూడా చెప్పుకొచ్చాము ఇలా జిల్లా పెద్దలంటే కనుక పోలీస్ డిపార్ట్మెంట్ వారికి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి చెప్పుకొచ్చాం సార్ దయచేసి మాకు రక్ష్యం కల్పించండి మమ్మల్ని చంపుతామంటున్నారు ఆడవాళ్ళు వెంట కూడా రాళ్ళు తీసుకున్నారు ఇంకా ఏం చేయాలి మేము మా భూమిలో ఇన్ని డాక్యుమెంట్లు పెట్టుకుని మేము పోతే రాళ్ళు తీసుకుంటున్నారు మా మీదికి ఇట్లా ఉంది మా పరిస్థితి దయచేసి వయసులం కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది తగదు మీకు కాబట్టి రక్షణ కల్పించండి ప్రతి వారు కూడా సహకరించండి దేనికంటే కనుక న్యాయం వైపు ఉండండి మిమ్మల్ని చూసి పది మంది మీరు నన్ను నమ్మకంతో ఉండాలి కానీ ఇబ్బంది పడితే తత్వంతో ఉండకూడదు కాబట్టి దయచేసి పోలీసు వారు కూడా మాకు రక్షణ కల్పించి మా భూమిలో మేము వ్యవసాయం చేసుకుంటాం మమ్మల్ని దయచేసి రక్షణ పోలీస్ డిపార్ట్మెంట్ వారిని అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని మీ ద్వారా కోరుకుంటున్నాను థ్యాంక్ ఫర్ వాచింగ్ అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్